ఇప్పుడు అధికారులు కూడా మీరు మాకు చెప్పినట్టు ఉంటే కనుక మీరు రేపు మిమ్మల్ని మేమేమో మరి వేరే పోస్టులు వాళ్ళు కూడా ఆశపెట్టే విధంగా చట్టం కూడా ఉంది. ఇక్కడ ఈ చట్టం చూసుకుంటే కనుక చాలా దీంట్లో లోటుపాట్లు ఉన్నాయి. అసలు ఈ చట్టం రాజ్యాంగ బద్ధంగా కూడా లేదు. ఎందుకంటే చాలా చోట్ల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా క్లియర్ గా చెప్పింది ఏంటంటే రెవెన్యూ అథారిటీస్ కి టైటిల్ డిసైడ్ చేసే అధికారం లేదనే విషయం ఇప్పుడున్న సీనియర్ న్యాయవాదులు చాలా మంది తెలుసు. టైటిల్ డిసైడ్ చేసే అధికారం లేనప్పుడు రెవెన్యూ వాళ్ళకి మీరు అథారిటీ ఇచ్చినా కూడా రేపు సుప్రీంకోర్టులో కూడా ఇవన్నీ నిలబడే అవకాశం లేదు. కాబట్టి చట్టబద్ధంగా చూసుకుంటే కనుక ఈ చేసిన అప్పీలెంట్ ఎప్పుడైతే ఈ ట్రిబ్యునల్ పెట్టారో ఆ ట్రిబ్యునల్ కూడా చట్టబద్ధత లేదు అనే విషయాన్ని సుప్రీంకోర్టు ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ బార్ కౌన్సిల్ వాళ్ళు దీని మీద దీన్ని దీని మీద రిట్ చేసి వాళ్ళు కూడా ప్రొసీడ్ అవుతున్నారు లీగల్ గా. అయితే లీగల్ ఆస్పెక్ట్స్ అనేది పక్కన పెడితే కనుక అసలు ఈ చట్టాలు ఎందుకు పెట్టాలి, ఇటువంటి చట్టాలు అనే విషయాన్ని గురించి మనం లోతుగా చూడాలి. ఎందుకంటే చాలా చోట్ల ఆ డిస్ప్యూట్స్ ఉన్నాయి, టైటిల్స్ తరతరాలుగా వచ్చినా కూడా సక్సెషన్ సర్టిఫికేట్ లేకుండా డిస్ప్యూట్లు ఉండి, అలాగే పరిజ్ఞానం లేకుండా, అలాగే ఎస్సీ ఎస్టీ భూములు కానీ, వక్ఫ్ బోర్డు భూములు కానీ, ఎండోమెంట్స్ భూములు కానీ, ఇలా రకరకాల భూములన్నీ కూడా చాలా డిస్ప్యూట్స్ ఉన్న భూములన్నీ కూడా ఇప్పుడు దీనివల్ల చాలా మంది లిటిగెంట్స్ టార్గెట్ అయిపోయి వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ బలం కానీ వాళ్ళ యొక్క అర్థ బలం కానీ యూజ్ చేసుకుని వాళ్ళు ఈ ల్యాండ్స్ మీద కబ్జా చేసుకుని వాళ్ళు లిటిగేషన్ క్రియేట్ చేసి ఆ లిటిగేషన్ లో కనుక వాళ్ళు ఒకసారి నమోదు చేసుకుంటే ఆ ల్యాండ్ల మీద వచ్చే వ్యవసాయం కానీ ల్యాండ్లు అమ్మడం కానీ జరగకుండా చాలా దారుణంగా ఆ లిటిగేషన్ అంతా కూడా స్టక్ అయిపోయి, ఎందుకంటే ఎప్పుడైతే అప్లెంట్ అథారిటీ వరకు మీరు వెళ్ళి రెవెన్యూ అథారిటీ దగ్గరికి వెళ్తారో అక్కడ కొన్ని సంవత్సరాలు పడుతుంది. అక్కడ నుండి మీరు మళ్ళా ఫైనల్ గా హైకోర్టుకి వెళ్ళేసరికి హైకోర్టులో ఆల్రెడీ చాలా తక్కువ మంది జడ్జీలు ఉన్నారు, కొన్ని లక్షల కేసులు పెండింగ్ ఉంటాయి. ఈ లక్షల కేసులు దానికి యాడ్ అయిపోయి ఎటువంటి పరిస్థితుల్లో కూడా న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం. దీనివల్ల వ్యవస్థ అంతా కూడా పాడైపోయి ఇటు రాజ్యాలు కూడా ఏ విధమైనటువంటి కూడా ఎండ్ లేకుండా కేవలం ప్రజలందరూ కూడా ఆ ఇటు రెవెన్యూ అథారిటీ చుట్టూ తిరుగుతూ రాజకీయ ప్రాబల్యం ఉన్నోళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు మాత్రమే న్యాయం జరిగే విధంగా ఉన్నాయి. చట్టం వల్ల సామాన్యులు, సన్నకారు, చిన్నకారు రైతులు అందరూ కూడా దారుణంగా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో న్యాయవాదులుగా, ఎందుకంటే ఒకసారి భారతదేశ సంగ్రామం చూసుకుంటే కనుక భారతదేశ సంగ్రామంలో గొప్ప గొప్ప నాయకులు గాంధీ గారు, నెహ్రూ గారు, పటేల్ గారు, పెద్ద పెద్దలందరూ కూడా న్యాయవాదులే. వాళ్ళందరే ముందుకు వచ్చి భారత సంగ్రామాన్ని నడిపించి మనకి స్వాతంత్రం తెప్పించారు. అలాగే ఇప్పుడు కూడా చాలా సార్లు చూసుకుంటే కనుక న్యాయవాదులే కీలకమైన పాత్ర తీసుకున్నారు. ఇక్కడ ఉండవలసిన పరిస్థితి ఏంటంటే న్యాయవాదులు వాళ్ళ సామాజిక బాధ్యతగా వాళ్ళు కేసులన్నీ వదులుకొని ఈరోజు ప్రజల్లోకి వచ్చి ప్రజా చైతన్యం కోసం, ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ యొక్క ఈ సమావేశాలు, పాంప్లెట్లు పంచడం, అలాగే ఈ బేరాక్ని ప్రజలకు పంచడం, అలాగే వివిధ బార్ అసోసియేషన్ అధ్యక్షులందరూ కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమాలు ప్రజల్లో అందరికీ అవగాహన కలిగించే విధంగా చూడడం ఎందుకు చేస్తున్నాం అంటే సమాజంలో చాలా మందికి దీని గురించి అవగాహన లేదు. అవగాహన లేకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ చట్టం అలా కొంతకాలానికి ఇంప్లిమెంట్ అయిన తర్వాత విపరీతమైనటువంటి లిటిగేషన్ పెరిగిపోయి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా డిస్టర్బ్ అవ్వడం, సామాజిక సామాజికంగా డిస్టర్బ్ అవ్వడం, సైకలాజికల్ గా డిస్టర్బ్ అయ్యి సమాజంలో అన్రెస్ట్ అయిన తర్వాత, సమాజం అస్తవ్యస్తం అయిన తర్వాత మళ్ళీ అప్పుడు కలిసి కళ్ళు తెచ్చి మనం ఏదో చేద్దామంటే చేతులు కాలింది ఆకు పట్టుకునే విధంగా ఉంటుంది. కాబట్టి అటువంటి వ్యవస్థ జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు న్యాయవాదులు అందరూ కూడా, పెద్ద పెద్ద న్యాయవాదులు అందరూ న్యాయవాదులు కూడా కలిసి రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ ఈ సభను పెట్టి అందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఏదో కేవలం కోర్టుకు సంబంధించిన వ్యవహారం, ఇది న్యాయవాదికి సంబంధించిన వ్యవహారం కాకుండా ఇది ప్రజలకు సంబంధించిన వ్యవహారం. ఇది మీ ఇంటి, మీకు ఇల్లు ఉంటే ఆ ఇంటికి సంబంధించిన వ్యవహారం, మీకు భూమి ఉంటే ఆ భూమికి సంబంధించిన వ్యవహారం, మీకు ప్లాట్ ఉంటే ఆ ప్లాట్ కి సంబంధించిన వ్యవహారం, మీకు ఒక ఫ్లాట్ ఉంటే ఆ ఫ్లాట్ కి సంబంధించిన వ్యవహారం. కాబట్టి అన్ని విధాలుగా మీరు కూడా దీనికి లింకే జోడే ఉన్నారు. కాబట్టి మీరేదో ఇగ్నోరెన్స్ తోటి మీరు అవగాహన లేకుండా మీరు దీనికి దూరంగా ఉంటే నష్టపోయేది మీరే అనే విషయాన్ని మీరు గుర్తించాలనే ఉద్దేశంతో, మీకు అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ఈ సభల సమావేశం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ Land Titling Act twenty twenty two అనేది డెఫినెట్ గా ఇది కేవలం కొంతమంది వ్యక్తులకి లాభం చేర్చుకునే చేర్చే ఉద్దేశంతో చేసింది ఉంది. మాకు తెలుసు మరి ముఖ్యమంత్రి గారికి దీని మీద అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ ఇప్పుడే వారు ప్రెసిడెంట్ అందరూ కూడా వారికి అపాయింట్మెంట్ తీసుకొని కలిసి ఈ యాక్ట్ క్యాన్సిల్ చేయాలని చెప్తున్నారని చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా పెద్ద మనసులో ముఖ్యమంత్రి గారు దీని మీద ఆలోచించి, ఎందుకంటే ఒక తప్పు జరిగినప్పుడు అది ఇమ్మీడియట్ గా సరిదిద్దుకుంటే అది పెద్దరికంగా ఉంటుంది, అది సమాజానికి కూడా బాగుంటుంది. కాబట్టి మేధావులుగా, న్యాయవాదులుగా మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎటువంటి పరిస్థితులు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరు రివ్యూ చేయాలి. చేసిన తర్వాత జీవో నెంబర్ ఫైవ్ ట్వెల్వ్ కూడా మీరు క్యాన్సిల్ చేయాలి. చేసిన తర్వాత సివిల్ కోర్టు జ్యూరిడిక్షన్ లోకి ఎటువంటి పరిస్థితులు అధికారులు వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ అవ్వకుండా న్యాయ వ్యవస్థని కాపాడాలి. న్యాయ వ్యవస్థలో తక్షణం న్యాయ వ్యవస్థకున్న గొప్పతనాన్ని కాపాడుతూ రాజ్యాంగబద్ధంగా న్యాయ వ్యవస్థకున్న అన్ని అధికారాన్ని, అన్ని పరిధుల్ని ఎవరు కూడా ఆక్రమించకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాక అది జరగకపోతే కనుక సుప్రీంకోర్టే దీంట్లో ఇంటర్వ్యూన్ అయ్యి సుప్రీంకోర్టే మరి ఎప్పుడైతే న్యాయ ఒక చట్టం చేసినప్పుడు ఆ చట్టం చట్టబద్ధంగా లేవన్నప్పుడు సుప్రీంకోర్టు దాంట్లో ఇంటర్వ్యూన్ అయ్యి ఆ చట్టాన్ని క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఉంది. కాబట్టి ఆ అంత అంత దూరం వెళ్ళి మన అనవసరంగా మనం పాడవకుండా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తక్షణంగా ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ చట్టాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి న్యాయవాదులుగా మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ చట్టం జరి ఒక ఇంప్లిమెంటేషన్ జరిగితే కనుక రాష్ట్రంలో ఉన్న అన్ని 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 ఏరియాల్లో, అన్ని సిటీస్ లో, అన్ని పొలాలు, అన్ని చోట్ల ఉన్న అన్ని అన్ని చోట్ల కూడా లిటిగేషన్ విపరీతంగా పెరిగిపోయి సమస్యకు పరిష్కారం లేకుండా సమస్యల మీద సమస్యలు పెరుగుతూ ఆ ఆ సమస్యలు తీర్చడానికి ఇటు సివిల్ కోర్టులు ఖాళీగా ఉన్నా కూడా సివిల్ కోర్టులు కూడా అధికారం లేకుండా న్యాయవాదులు అందుబాటులో ఉన్నా కూడా న్యాయవాదులు వాళ్ళ యొక్క సేవలు కూడా ఉపయోగించుకోకుండా కేవలం ఒక ముప్పై నలభై మంది అధికారులతో ఇన్ని లక్షల వాయిద్యాలన్నీ కూడా వాళ్ళు న్యాయం చేస్తారనడం, ఎందుకంటే వాళ్ళు న్యాయ పరిజ్ఞానం కూడా లేదు. రెవెన్యూ అథారిటీకి న్యాయ పరిజ్ఞానం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాదు న్యాయ వ్యవస్థలో. వాళ్ళ అధికారాలు వాళ్ళు ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసినట్టు వాళ్ళు సీనియర్ చేసినట్లు ఒక ఒక స్థాయిలో వస్తారు. అలాగే పెద్ద పెద్ద అధికారులు ఉన్నా కూడా వాళ్ళ పరిధి వేరు. న్యాయ వ్యవస్థ అనేది ఒక న్యాయ వ్యవస్థ ఎలా ఉందంటే ముప్పై నలభై సంవత్సరాలు చదివినా కూడా ఇంకా ఎంతో చదవాల్సి ఉంటుంది. అంత పెద్ద లోతైనటువంటి న్యాయ వ్యవస్థ. ఎందుకంటే న్యాయం జరగాలంటే మామూలు విషయం కాదు. ఒక వాద్యం జరుగుతుందంటే అది ఆషామాషి వ్యవహారం కాదు, అది ఎంతో లోతైన వ్యవహారం. దానివల్ల ఆ, ఇది దీనికి ఎవిడెన్స్ యాక్ట్ ఉంది, దీనికి సిపిసి ఉంది, దీనికి రకరకాల అన్ని చట్టబద్ధమైనటువంటి ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ఉంది, డిక్లరేషన్ ఆఫ్ టైటిల్స్. ఎలాగా ఇది చెప్పుకుంటూ పోతే న్యాయ వ్యవస్థలు సివిల్ సైడ్ ఒక పెద్ద సముద్రం లాంటి, అటువంటి సముద్రం లాంటి న్యాయ వ్యవస్థని ఎంతో పకడ్బందీగా రాజ్యాంగంలో కూడా పొందుపరిచి, రాజ్యాంగంలో కూడా పరిధినిచ్చి న్యాయ వ్యవస్థ గురించి మేము ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు.